ఇక సినీ నటుడు అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పోలీసులు దాదాపు మూడున్నర గంటల పాటు ఆయనను విచారించారు. విచారణ తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లిపోయారు. అల్లు అర్జున్ ఎవరితోనూ మాట్లాడకుండా కారు ఎక్కి వెళ్ళిపోయారు. విచారణ ముగిశాక అల్లు అర్జున్ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత మధ్య ఆయనను ఇంటికి తీసుకెళ్లారు. ఇక విచారణ కోసం ఉదయం పదకొండు గంటలకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో పోలీసులు అతనిపై ప్రశ్నల వర్షం కురిపించారు. అల్లు అర్జున్ స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేశారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆధ్వర్యంలో అల్లు అర్జున్ విచారించారు. ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్ న్యాయవాదులు విచారణలో ఉన్నారు. అల్లు అర్జున్ను ఇరవై ప్రశ్నలు అడిగినట్లుగా తెలుస్తుంది. పలు ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పగా మరికొన్నిటికి మౌనం వహించారు. ఈ నెల నాలుగున సంధ్య థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో విచారణకు రావాలంటూ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కు నిన్న నోటీసులు జారీ చేశారు. ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పిఎస్కు రావాలని నోటీసుల్లో తెలిపారు. ఈ మేరకు అల్లు అర్జున్ జూబ్లీహిల్స్లోని తన ఇంటి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లారు.
సో మొత్తానికి మూడు గంటల పాటు.
రైట్, breaking news చూస్తున్నాం. సినీ నటుడు అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. చిక్కడపల్లి పోలీసులు దాదాపు మూడున్నర గంటల పాటు ఆయనను విచారించారు. విచారణ తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లిపోయారు. అల్లు అర్జున్ ఎవరితోనూ మాట్లాడకుండా కారు ఎక్కి వెళ్ళిపోయారు. విచారణ ముగిశాక అల్లు అర్జున్ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత మధ్య ఆయనను ఇంటికి తీసుకెళ్లారు. ఇక విచారణ కోసం ఉదయం పదకొండు గంటలకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో పోలీసులు అతనిపై ప్రశ్నల వర్షం కురిపించారు. అల్లు అర్జున్ స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేసినట్టుగా తెలుస్తుంది. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆధ్వర్యంలో అల్లు అర్జున్ విచారించారు. ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్ న్యాయవాదులు విచారణలో ఉన్నారు. అల్లు అర్జున్ను ఇరవై ప్రశ్నలు అడిగినట్లుగా తెలుస్తుంది. పలు ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పగా మరికొన్నింటికి మౌనం వహించారు అల్లు అర్జున్.
ఈ నెల నాలుగున సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో విచారణకు రావాలంటూ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కు నిన్న నోటీసులు జారీ చేశారు. ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పిఎస్కు రావాలని నోటీసుల్లో తెలిపారు. ఈ మేరకు అల్లు అర్జున్ జూబ్లీహిల్స్లోని తన ఇంటి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అయితే ఈ నెల నాలుగున సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో విచారణకు రావాలంటూ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కు నిన్న నోటీసులు జారీ చేశారు. ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పిఎస్కు రావాలని నోటీసులు తెలిపారు. ఈ మేరకు అల్లు అర్జున్ జూబ్లీహిల్స్లోని తన ఇంటి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లారు.